జాతీయ వినియోగదారుల వారోత్సవాలలో భాగంగా నంద్యాల జిల్లా డిఈఓ గారు, జిల్లా జాయింట్ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు జిల్లా వ్యాప్తంగా పర్యటిస్తూ ఈరోజు జలదుర్గం గ్రామంలో రవి సార్ హెడ్ మాస్టర్ గారి ఆధ్వర్యంలో విద్యార్థులకు వ్యాసరచన వక్తృత్వ పోటీలు ఏర్పాటు చేసి వారికి వినియోగదారుల రక్షణ పరిరక్షణపై చైతన్య కార్యక్రమాలు చేయడంలో భాగంగా జిల్లాకి ఆదర్శంగా నంద్యాల జిల్లా ప్రభుత్వ విజిలెన్స్ కమిటీ మెంబర్గా నేను పనిచేస్తున్నాను. ఇక్కడ ఆహారం అయితేనేమి, ఇక్కడ విద్య అయితేనేమి, అన్ని విధాల తాను అతనితో పాటు విద్యా సాటి ఉపాధ్యాయులు కూడా సారికి సహకరిస్తూ జిల్లాకి ఆదర్శంగా ఈరోజు ఈ విద్యాలయాన్ని సందర్శిస్తూ ఇక్కడ విద్యార్థులను కూడా కొన్ని క్వశ్చన్స్ అడగడం జరిగింది. ఆ క్వశ్చన్స్ ఏమంటే, జిల్లా కలెక్టరు, ఎస్పీ, ఉపాధ్యాయుడు, కలెక్టరు, ఎస్పీ, ఉపాధ్యాయుల్లో ఎవరు స్ఫూర్తిదాయకుడు అని చెప్పి నేను అడుగుతున్నా. లేదు చెప్పండి. కలెక్టరు, ఎస్పీ, ఉపాధ్యాయుడు, మా ముగ్గురులో ఒక ఆయన స్ఫూర్తిదాయకుడు ఉంటారు. ఉపాధ్యాయుడే ఎందుకు?
ఉపాధ్యాయుడి దగ్గర నుంచి ఉపాధ్యాయుడి నుంచి ఎస్పీ.
లేదు చెప్పాలా? కలెక్టర్, కంగ్రాచులేషన్, thank you. తర్వాత ఈ ఉపాధ్యాయుడు లోపల వాళ్ళమ్మ కడుపులో అడ్డం తిరిగినాడు. కొద్దిసేపు ఉంటే వాళ్ళమ్మ ఇద్దరు చనిపోతారు. ఆ డాక్టర్ వచ్చి వీళ్ళమ్మ కడుపు కోసి ఈయనకు ప్రాణదాత అయినాడు. ఈ ఉపాధ్యాయుడు స్ఫూర్తిదాయకుడా, డాక్టర్ స్ఫూర్తిదాయకుడా? ఎట్లయితాడు ఉపాధ్యాయుడు? సరే, మంచి క్వశ్చన్. చాలా స్కూళ్ళలో విద్యార్థులు చెప్పలేకపోయినారు. అంటే ఉపాధ్యాయుడే ఆ డాక్టర్ కూడా చదువు చెప్తాడని చెప్పి ప్రాణదాత కూడా ఉపాధ్యాయుడు అని మంచిగా చెప్పినారు. తర్వాత అశోక చక్రవర్తి రోడ్లకు ఇరువైపున వాతావరణ కాలుష్యం చెడిపోతుందని రోడ్లకు ఇరువైపున నాటించినాడు. ఏం నాటించినాడు? చెట్లు కదా. కంగ్రాచులేషన్. మొక్కలు పాఠ్యాంశంలో చెట్లు నాటారన్నారు, అశోక చెట్లు అన్నారు. రాంగ్ ఆన్సర్, బాగా చెప్పినారు. అదేవిధంగా మీరు ప్రతి బిల్లు తీసుకుంటే బిల్లుకు మీకు 100 రూపాయలకి 10 రూపాయలు సివిల్ సప్లై డిపార్ట్మెంట్ మీకు డబ్బులు ఇస్తుంది. ప్రతి ఒక్కరు బిల్లులు కొనుక్కోండి. బిల్లులు తీసుకొని రసీదులు ఉంటే మళ్ళీ నెక్స్ట్ ఇట్లా సంవత్సరం అప్పుడు మీరు 1000 రూపాయలు బిల్లులు ఉంటే 100 రూపాయలు మీకు డబ్బులు రిటర్న్ చేస్తుంది గవర్నమెంట్. కనుక ఈ అవకాశాన్ని ఇచ్చిన ఈ హెచ్ఎం రవి సార్ గారికి, ఉపాధ్యాయుడు మధుసూదన్ ఆచార్య గారికి, సారు వీరయ్య సార్కి మా వినియోగదారుల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ 3 ప్రశ్నలకు సమాధానం చెప్పినందుకు 1000 రూపాయల మెటీరియల్తో మళ్ళీ నేను సార్ దగ్గరికి వచ్చి మీ అందరికి కూడా కన్సలేషన్ బహుమతులు ఇస్తూ ఒక చిన్న సూచన, ఎవరైతే హాజరు శాతము నెంబర్ 1 హాజరు శాతం ఉంటారో వాళ్ళకు 5,000 రూపాయలు మా వినియోగదారుల సంఘం అధ్యక్షుడు ఈ క్లాస్కి అలా టోటల్ స్కూల్ సార్, టోటల్ ఇప్పుడు ఎన్నో తరగతి వీళ్ళు నైన్త్ క్లాసు ఎన్ని రూములు ఉంటే అన్ని రూములలో హాజరు శాతం ఫస్ట్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి 5,000 రూపాయలు మెటీరియల్ ఇస్తాము.
సార్ క్లాస్కా స్కూల్ అంతా కలిపి ఈ క్లాస్కి ఒకటేనా? స్కూల్ అంతా కలిపి.
రెండో ప్రైజులకు 2,000, థర్డ్ మూడో వాళ్ళకు 1,000 రూపాయలు, ఈ విధంగా 8,000 రూపాయలు బహుమతులు ఇస్తాము. దాంతోపాటు మళ్ళీ చదువులో కూడా ప్రావీణ్యులై ఉండాలా, దాంతోపాటు డిసిప్లిన్ ఉండాలి, అంటే అల్లరి చేయడం ఇట్లాంటివి లేకుండా, తర్వాత వేషధారణ కూడా కటింగ్లు చేయించుకొని నీట్గా ఉండడము, బట్టలు ఉతుక్కోవడము ఇట్లాంటివన్నీ చేసిన వాళ్ళకు 8,000 రూపాయలు బహుమతులు ఉంటాయి. ఈ రోజు నుంచి 9వ తరగతిలో ప్రతి ఒక్కరూ హాజరు శాతాన్ని ఎవరైతే నెంబర్ 1 హాజరు, మేము మళ్ళీ వచ్చి చూస్తుంటాము. సార్ వాళ్ళు చెప్పినా కూడా హాజరు పట్టి కాదు, మేము కూడా చెక్ చేస్తుంటాం. కనుక హాజరు శాతం ఎవరైతే ఎక్కువ వస్తారో ఫస్ట్ ప్రైజ్ 5,000, రెండో ప్రైజ్ 3,000, రెండో ప్రైజు 3,000, లాస్ట్ ప్రైజ్ 1000, 9,000 రూపాయలు బహుమతులతో పాటు మీ అమ్మా నాన్నకు 4 రోజుల పాటు ఆర్టీసీలో ప్రయాణం చేయడానికి ఆ టికెట్ ఇస్తాము ఒకటి. ఖర్చులు మీరే పెట్టుకోవాలా, ఫ్రీ టికెట్, 4 రోజులు ఎక్కడైనా తిరిగి రావచ్చు. వాళ్ళకి సన్మానం కూడా ఉంటుంది. కనుక ఈ రోజు నుంచి హాజరు శాతం బాగా హాజరవుతూ మార్కులు తెచ్చుకొని డిసిప్లిన్ ఉండాలా. డిసిప్లిన్కి 10 మార్క్స్ ఉన్నాయి. దాంతోపాటు వినియోగదారులకు సంబంధించిన చదివిన వాళ్ళకు 10 మార్కులు నేను వేస్తా. వినియోగదారులకు సంబంధించిన మెటీరియల్ మీకు ఇస్తాము. వినియోగదారులకు సంబంధించిన సబ్జెక్టు 10th క్లాస్లో సబ్జెక్టు కూడా ఉంది. వినియోగదారులకు సంబంధించిన ఒక సోషల్లో ఒక పాఠ్యాంశం ఉంది. కనుక దయచేసి ఈ రోజు నుంచి అందరు బిల్లులు తీసుకోండి, హాజరు శాతం బాగా రండి. ప్రతి ఒక్కరు స్కూల్కి రావడము, డిసిప్లిన్ అనేది చాలా ఇంపార్టెంట్. ఈరోజు మీరు ఈరోజు చదువుకొని పైకి పోతే రేపు పొద్దున సార్ మీకు సెల్యూట్ కొట్టే రోజు వస్తుంది. సార్ కంటే హయ్యర్ ఆఫీసర్ అయినాడు అనుకో, ఆ రోజు సార్ మీకు ఏం చేయాలా, సార్ అనాల్సి వస్తుంది. కనుక బాగా చదువుకోవాలా. ఈ అవకాశాన్ని కలిగించిన రవికుమార్ సార్కి మేము మా వినియోగదారుల తరఫున ఆ డిఈఓ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.